So hello friends, welcome to our channel. నిన్న ప్రిడిక్షన్స్ చెప్పినా చూడండి, money in the bank predictions ఏమేమి చెప్పినో అవన్నీ కరెక్ట్ అయినాయి గైస్. ఒక్కసారి మనం ఈ వీడియో టాపిక్ అయితే వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం money in the bank highlights. Money in the bank స్టార్టింగ్లోనే మనకు women's money in the bank match చూడడానికి దొరికింది. నేను మీకు చెప్పిన సీరియల్ వైజ్గా మ్యాచెస్ జరిగినాయి గైస్. మన ప్రిడిక్షన్ కార్డులో ఎలా చెప్పినా సీరియల్ వైజ్గా జరిగినాయి. ఈ ఉమెన్స్ money in the bank వచ్చేసి చాలా మంచి రెస్లింగ్ అయితే చూడడానికి దొరికింది గైస్. చాలా ఇప్పుడు మనకి మున్- ఈ మనీ ఇన్ the bank ఎలా అనిపించింది అంటే N X T super star versus Raw super stars అన్నది జరిగింది guys. Main roster super stars versus N X T super stars అన్నట్టు మ్యాచ్ జరిగింది. చాలా మంచి రెస్లింగ్ ఉండే గైస్. మనకి ఇలా రియా రిప్లీ, నయోమి, మనకి Alexa Bliss, N X T super stars, Lyra Valkyria మంచి రెస్లింగ్ అయితే చేసారు గైస్. ఈ మ్యాచ్ ఈ మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఈ మ్యాచ్లో రియా రిప్లీ గెలిచేది, కానీ ఎన్ఎక్స్టీ సూపర్ స్టార్స్ అయితే రియా రిప్లీ పైన డేంజరస్ అటాక్ చేసారు. అలెక్సా బ్లిస్ కూడా చాలా మంచి టక్కర్ ఇచ్చింది గాయస్. నేను మీకు ఆల్రెడీ బెట్టింగ్ కూడా చెప్పిన, టాప్ త్రీ దాకా చెప్పిన, number one plus Rhea Ripley, number two Naomi అని కూడా మీకు డిక్లేర్ చెప్పిన నేను. మనం నేను చెప్పినట్టే నెంబర్ టూ నయోమి అయితే ఈ మనీ ఇన్ the bank అయితే గెలిచింది గైస్. ఫైనల్లీ ఈ మ్యాచ్లో విన్ అయిపోయింది మనీ ఇన్ the బ్యాంక్లో నయోమి. నయోమి అయితే లాడర్స్ పైన ఎక్కి ఆ మనీ ఇన్ the bank అయితే తీసుకుంది. ఈ తీసుకున్న తర్వాత నయోమి అయితే సెలబ్రేట్ చేసింది గైస్. మీకు ఈ- ఈ money in the bank women's money in the బ్యాంక్లో ఎవరు గెలిస్తే బాగుండు మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే నయోమి గెలిచినందుకు ఓకేనా, నయోమి గెలిస్తే ఓకేనా, లేకపోతే ఇంకెవరు గెలిస్తే మంచిగా ఉండో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫైనల్ అయితే నయోమి గెలిచారు గైస్. మనకు నెక్స్ట్ అయితే ఇంటర్ కాంటినెంటల్ ఛాంపియన్ మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. మన డామినిక్ రే మిస్టీరియో వర్సెస్ అలాగే ఒక సూపర్ స్టార్. మనకు రీసెంట్గా ఒక నైట్ అయితే ఒక ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్లో అయితే డామినిక్ని అయితే ఒక సూపర్ స్టార్ గెలికిండు. ఆ- ఆ సూపర్ స్టార్కి అయితే డామినిక్ ఓపెన్ ఛాలెంజ్ చేసిండు. ఈ మనీ ఇన్ the బ్యాంక్లో అన్ఎక్స్పెక్టెడ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఇది అన్ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఈ మ్యాచ్ అయితే బుక్ చేసి డబ్ల్యూడబ్ల్యూఈ. ఈ మ్యాచ్ చాలా మంచి మ్యాచ్ ఉండే గైస్. ఈ మ్యాచ్లో చాలా మంచి రెస్లింగ్ చూడడానికి దొరికింది మనకు. ఆ- ఆ సూపర్ స్టార్ కూడా ఇప్పుడు న్యూ సూపర్ స్టార్ ఈయన డబ్ల్యూ సైన్ చేస్తారని కూడా రూమర్స్ వస్తున్నాయి. ఈ సూపర్ స్టార్ కూడా చాలా మంచి రెస్లింగ్ అయితే చేసిండు గైస్. నేను ఫస్ట్ ఈ సూపర్ స్టార్ని చూసి రెడ్ ఫినిక్స్ అనుకున్నా, కానీ రెడ్ ఫినిక్స్ కాదు, చాలా మంచి రెస్లింగ్ చేసిండు ఈ సూపర్ స్టార్ కూడా. చాలా మంచి మ్యాచ్ ఉండే గైస్. ఈ ఒక జబర్దస్త్ రెస్లింగ్ అని చెప్పుకోవచ్చు ఈ మ్యాచ్లో. ఈ మ్యాచ్ చూడడానికి మన రెండు కళ్ళు ఏర్పడాలని చెప్పుకోవచ్చు. డామినిక్ అయితే చాలా మంచి ఫైట్ చేసిండు, కానీ ఈ మ్యాచ్ చిన్న మ్యాచ్ ఉండే గైస్. ఈ మ్యాచ్లో ఫైనల్లీ విన్నర్ అయిపోయాడు డామినిక్ రే మిస్టీరియో. ఈ మ్యాచ్లో డామినిక్ రే మిస్టీరియో అయితే గెలిచిండు గైస్. ఈ మ్యాచ్లో ఎవరు గెలిస్తే బాగుండో మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి గైస్. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ అయితే ఒక inter continental women's champion match ఒక మంచి మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది గైస్. ఇలా బెక్కీ లించ్ లైరా వాల్కీరి అయితే చాలా మంచి రెస్లింగ్ అయితే చూపెట్టారు గైస్. నేను మీకు ప్రిడిక్షన్స్ వీడియోస్లో చెప్పిన ఈ మ్యాచ్లో బెక్కీ లించ్ గెలుస్తా అని చెప్పిన. ఈ మ్యాచ్లో బెక్కీ లించే గెలిచింది. కానీ ఈ మ్యాచ్ మనం రెస్లింగ్ గురించి మాట్లాడుకున్నాం. ఈ మ్యాచ్ అయితే చాలా మంచి రెస్లింగ్ ఉంటాయి గైస్. రింగ్ బయట అయితే మన లైరా వర్క్ని చాలా మంచి ఒక సమోవన్ ఏ అయితే ఇచ్చింది కదా, సమోవన్ ఏ అయితే ఇచ్చింది. మన ఇల్లు అయితే మనకి అన్డౌటెడ్ చెప్పుకోవచ్చు కదా. లైరా వర్కర్ని చాలా మంచి రెస్లింగ్ పెట్టింది. కానీ మ్యాచ్లో విన్నర్ అయింది బెక్కీ లించ్. బెక్కీ లించ్ విన్నర్ అయిపోయినాక లైరా వర్కర్ని అయితే బెక్కీ లించ్ చేతులు లేపింది, ఆ ఛాంపియన్ అయితే ఇచ్చింది. కానీ ఇక్కడ ఏమైందంటే బెక్కీ లించ్ అయితే లైరా వర్కర్ తోటి చెప్పింది, నువ్వే ఇంటర్ కాంటినెంటల్ ఛాంపియన్ నాకు పెట్టు అని ఇట్లా తన తన తనకు ఇట్లా బెల్ట్ అయితే పెట్టు అని చెప్పింది. అప్పుడే లైరా వర్కర్ని బెల్ట్ పెట్టింది. మనకు అక్కడనే టీజ్ అయిపోయింది గాయస్. ఒకటి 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 గమనించిన ఏమంటే లైరా వర్కర్ని హీల్ టర్న్ చేసింది గాయస్. ఈ రోజు డబ్ల్యూడబ్ల్యూఈ లైరా వర్కర్ని హీల్ టర్న్ చేసింది. హీల్ టర్న్ చేసిన తర్వాత ఆ బెల్ట్ పెట్టిన తర్వాత లైరా వర్కర్ని అయితే బెక్కీ లించ్కి ఒక సాలిడ్ సూప్లెక్స్ అయితే ఇచ్చింది గాయస్. సాలిడ్ అంటే సాలిడ్ సూప్లెక్స్ ఇచ్చింది. కానీ ఈ మ్యాచ్లో విన్నర్ అయిపోయింది బెక్కీ లించ్. కానీ ఈ ఈ ప్రాలో అప్పర్ అండ్ లైరా వర్కర్ నుండే నేను చెప్పినట్టే సెకండ్ ప్రిడిక్షన్ కూడా కరెక్ట్ అయిపోయింది గైస్. ఫస్ట్ ఉమెన్స్ ఉమెన్స్ ఇచ్చిన మనీ ఇన్ the bank, అలా నయోమి థర్డ్ ప్లేస్లో ఉంది, థర్డ్ ప్లేస్ గెలుస్తా అని చెప్పిన గెలిచింది. మనకి ఇలా బెక్కీ లించ్ గెలుస్తా అన్న బెక్కీ లించ్ గెలిచింది గైస్. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిన వారు ఖచ్చితంగా మన ఛానల్ అయితే విజిట్ చేయండి. ఫైనల్లీ ఈ మ్యాచ్లో బెక్కీ లించ్ అయితే న్యూ ఇంటర్ కాంటినెంటల్ ఛాంపియన్ అయిపోయింది. మీకు ఈ ఈ మ్యాచ్ ఎలా అనిపించిందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి గైస్. ఫైనల్లీ అయితే లైరా వర్కర్ని ఇంటర్ కాంటినెంటల్ ఛాంపియన్ ఓడిపోయింది. లైరా వర్కర్ని ఇప్పుడు హీల్ టర్న్ చేసింది. మనకు నెక్స్ట్ రాలో ఇంకా క్లియర్గా తెలుస్తారు గైస్. ఇక్కడనే ఈ లైరా వర్కర్ని బెక్కీ లించ్ మ్యాచ్ సెగ్మెంట్ అయితే అయిపోయింది గైస్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మాట్లాడుకున్న men's money in the bank match. ఈ men's money in the bank match అనొచ్చు, లేకపోతే ఇది ఒక ట్యాగ్ టీమ్ మ్యాచ్ అనొచ్చు, చెప్పలేం గైస్. చాలా మంచి మ్యాచ్ గైస్ ఇది. ఈ మ్యాచ్ చూస్తే నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది గైస్. ఈ మ్యాచ్ నిజంగా అంటే చాలా జబర్దస్త్ రెస్లింగ్ అయితే చూడడానికి దొరికింది మనకి. చాడ్ గేబుల్ కానీ, పెంటా కానీ, seth rollins కానీ, మనకి సోలో సికోవా కానీ, ఎల్ఏ నైట్ కానీ మంచి రెస్లింగ్ అయితే స్కిల్స్ ఉన్నాయి గైస్. చాలా మంచి రెస్లింగ్ చేసారు. కానీ మ్యాచ్లో ఏమైందంటే బ్రాన్ బ్రేకర్, బ్రాన్సన్ రీడ్ ఈ మ్యాచ్ మధ్యలో వచ్చి చాడ్ గేబుల్ పైన అటాక్ చేసారు. అలాగే ఆ మనీ ఇన్ the బ్యాంక్లో ఉన్న ప్రతి ఒక్క సూపర్ స్టార్ పైన అటాక్ చేసారు. Seth రోలిన్స్కి అయితే హెల్ప్ చేశారు. ఓన్లీ ఇదే వీళ్ళే ఇంటరప్ట్ చేయలే గాయస్ ఈ మ్యాచ్లో. ఈ మ్యాచ్లో మనకు అన్డౌటెడ్లీ నేను చెప్తాను చూడండి, వీళ్ళైతే ఇంటరప్ట్ చేసారు. వీళ్ళు ఇంటరప్ట్ చేసి అందరిని కొట్టుతూ ఉంటారు. కొట్టుతూ ఉండగా అవుట్ ఆఫ్ నోవర్ అక్కడ ఎంట్రీ అయిపోయింది జేకే ఫాటు అండ్ జేకే కబు ఇద్దరైతే ఎంట్రీ తీసుకున్నారు. ఇద్దరు ఎంట్రీ తీసుకొని వాళ్ళిద్దరి పైన అయితే డేంజరస్ అటాక్ చేశారు. ఇద్దరు అటాక్ చేసినాక ఈ జేకే కబుని జేకే కబును అది మనకి బ్రాన్సన్ రీడ్, బ్రాన్ బ్రేకర్ కొట్టుకుంటూ బ్యాక్ స్టేజ్ వెళ్ళిపోతారు. జేకే ఫాటు సోలో సికావాకి హెల్ప్ చేస్తున్నట్టు వేసిండు. అంటే అక్కడ ఉన్న సూపర్ స్టార్స్ పైన అందరి పైన అటాక్ చేసిండు జేకే ఫాటు. జేకే ఫాటు అటాక్ చేసినాక సోలో సికావాకి లాడర్ వేసిండు. లాడర్ వేసి "I love my tribal chief Solo Sikoa, I love you" అని చెప్పి ఇప్పుడు solo Sikoa money in the bank ఇప్పే టైంలో కరెక్ట్ టైంకి జేకబ్ ఫాటు సోలో సికోవా కాలు పట్టుకొని కాలు పట్టుకొని ఎగ్గిండు. ఎగ్గిన తర్వాత జేకబ్ ఫాటు పైన సోలో సికోవా పైన జేకబ్ ఫాటు డేంజరస్ అటాక్ చేసిండు గైస్. డేంజరస్ అటాక్ చేసిండు. ఫైనల్లీ మనకి నేను చెప్పిన రూమర్ అయితే కరెక్ట్ అయిపోయింది. సమ్మర్ స్లామ్లో Jacob Fatu versus Solo Sikoa match అయితే ఫిక్స్ అయిందన్న, ఫిక్స్ అయిపోయింది మనకి. కానీ మ్యాచ్లో లాభం లేపింది Seth Rollins guys. మళ్ళీ ఒక్కసారి బ్రాన్ బ్రేకర్ బ్రాన్సన్ వచ్చి అటాక్ చేసారు. అటాక్ చేసినాక ఈ మ్యాచ్లో లాభం లాభం లేపింది Seth Rollins. ఈ మ్యాచ్లో ఫైనల్లీ విన్నర్ అయిపోయిండు Seth Rollins. New Money the Bank Seth Rollins. Seth Rollins Money in the Bank గెలవంగానే Branson bran breaker రింగ్లోకి వచ్చి వీళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక్కడనే మెన్స్ మనీ the bank అయితే అయిపోయింది గైస్. సో గైస్, మనం ఇప్పుడు మెయిన్ ఈవెంట్ గురించి అయితే మాట్లాడుకున్నాం. మెయిన్ ఈవెంట్లో అయితే మనకు సాలిడ్ మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది for tag team tag team match. ఈ మ్యాచ్లో ఫైట్ చేసింది Cody Rhodes and Jey Uso versus మనకి john cena Logan Paul మధ్య ఒక మంచి సాలిడ్ మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది గైస్. ఈ మ్యాచ్ చాలా మంచి మ్యాచ్ ఉండే గైస్. ఈ మ్యాచ్ క్లీన్గా జరిగిందని అనుకోకూడదు. మీకు ఈ వీడియోలో చెప్తా, లాస్ట్కి ఒక టర్నింగ్ పాయింట్ చెప్తా. నేనైతే ఈ మ్యాచ్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ మ్యాచ్లో లోగన్ పాల్ john cena చాలా జబర్దస్త్ ఫైట్ చేసారు. అలాగే కోడి రోడ్స్ జేయూస్ కూడా మంచి ఫైట్ చేసారు. ఈ మ్యాచ్లో సగం ట్యాగ్ అయితే జేయూస్నే ఫైట్ చేసిండు అనుకోవచ్చు. జేయూస్ చాలా దెబ్బలు తిన్నాడు కదా ఈ మ్యాచ్లో, చాలా దెబ్బలు తిన్నాడు. కానీ ఇక్కడ అనుకోకుండా ఏమైందంటే కోడి రోడ్స్ అనుకోకుండా సారీ అనుకోకుండా john cena మన లోగన్ పాల్ ట్యాగ్ తీసుకున్నాడు. వీళ్ళిద్దరి మధ్య కొంచెం డిస్టర్బెన్స్ అయింది, వీళ్ళిద్దరు నూక్కున్నారు. ఆ టైంలో మన జేయూసో కోడి రోడ్స్కి ట్యాగ్ ఇచ్చిండు గైస్. ట్యాగ్ ఇచ్చిన తర్వాత కోడి రోడ్స్ కోడి రోడ్స్ వీళ్ళిద్దరి పైన అటాక్ చేసిండు. ఈ మ్యాచ్ కొనసాగింది, అలాగనే అటాక్ చేసుకుంటూ జరిగింది. మళ్ళీ తర్వాత john cena ఏం చేసిండంటే బ్యా అది john cena మనకి బయట కామెంటరీ టేబుల్స్ అంతా క్లియర్ చేసి john cena అక్కడ ఏ ఇద్దాం అనుకున్నాడు కోడి రోడ్స్కి, కానీ దాన్ని రివర్స్ చేసి మన కోడి రోడ్స్ అయితే john cena పట్టుకున్నాడు. అప్పుడే జయూస్ ఒక ఫియర్ అయితే సాలిడ్ ఫియర్ ఇచ్చిండు. ఆనోస్ టేబుల్ బ్రేక్ అయిపోయింది మనకు. దాని తర్వాత లోగన్ పాల్ ఒక లోగన్ పాల్ ఏం ఇక్కడ కోడి రోడ్స్ ఏం చేసిండంటే కోడి రోడ్స్ ఆ టేబుల్ పైన పండబెట్టిండు జాన్సన్. అది అనుకోకుండా లోగన్ పాల్ దూకిండు. దూకడంతో ఆ దెబ్బనే john cena తాకింది కదా, john cena తాకింది. john cena స్లో తప్పిండు. కొంచెంసేపు లోగన్ పాల్ తోటి ఫైట్ చేసిండు. దాని తర్వాత అన్ అన్ఎక్స్పెక్టెడ్గా john cena రింగ్లోకి వచ్చి టైటిల్ తోటి కోడి రోడ్స్ని కొట్టిండు. అంతలోనే అక్కడ ఎంట్రీ అయిపోయింది ఒక సూపర్ స్టార్ గైస్. మొత్తం బ్లాక్ మాస్క్ పెట్టుకుని వచ్చిండు. ఆ సూపర్ స్టార్ ఇంకెవరో కాదు, ఆర్ ట్రూత్. ఆర్ ట్రూత్ అయితే మ్యాచ్లో వచ్చిండు. ఆర్ ట్రూత్ వచ్చి john cena పైన అటాక్ చేసిండు గైస్. john cena పైన అటాక్ చేసినాక దీన్ని లాభం లేపిండు కోడి రోడ్స్. దీన్ని లాభం లేపి కోడి రోడ్స్ అయితే పిన్ చేసిండు. పిన్ చేసి కోడి రోడ్స్ అయితే మ్యాచ్లో కోడి రోడ్స్ జేయూస్ మ్యాచ్లో విన్ అయిపోయిండు. మీరు నేను చెప్పిన గైస్, మీకు ఫస్ట్ చెప్పిన బెట్టింగ్ కోసం అనేవి అన్నీ కరెక్ట్ అయిపోయినాయి. నేను ఇంకొక అప్డేట్ కూడా చెప్పిన, ఈ మ్యాచ్లో ఎవరైనా ఒకరు సూపర్ స్టార్ Forty two years old super star interrupt చేస్తూనే చేయొచ్చు అని చెప్పిన. ఆ forty two old super stars ఇంకొకరు ఆతృ ఆతృత అయితే వచ్చి మనకి john cena పైన అటాక్ చేసిండు. మ్యాచ్ లాభం లేపి కోడి రోడ్స్ విన్ అయిపోయిండు. ఇది సింపుల్గా జరిగింది. అంటే కోడి నేను నీకు ఇవరకు మీకు ఇవరకే టూ అప్డేట్స్ వీడియోలు చెప్పిన. మనకు అంత బాగుంటే డబ్ల్యూడబ్ల్యూఈ ఈ వంట ఆతృత అని రాలో అన్న చూడండి. ఆ ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ చూసి డబ్ల్యూడబ్ల్యూఈ కాంట్రాక్ట్ ఇచ్చిందని చెప్పిన మీకు. అది నేను నిజంగానే చెప్పినట్టే జరిగింది. కాంట్రాక్ట్ కూడా ఆ కాంట్రాక్ట్ కూడా మనకు ఆతృతకి ఇచ్చిండు, ఆతృత సైన్ చేసిండు. ఇప్పుడు ఏమని రూమర్స్ వస్తున్నాయి అంటే ఆతృతకి డబ్ల్యూడబ్ల్యూఈ ఒక సీరియస్ పుష్ ఇద్దామని చూస్తుంది గైస్. జోక్గా జోకర్ లెక్క వచ్చేటోడు అప్పుడప్పుడు అట్లా కాదు గైస్. ఈసారి ఆతృతకి ఒక వేరే లెవెల్లో పుష్ చేద్దామని డబ్ల్యూడబ్ల్యూఈ ఫిక్స్ అయిపోయింది. ఈ మనీ ఇన్ the బ్యాంక్లో ఆతృత రావడంతో ఫ్యాన్స్ అక్కడ ఉన్న ఫ్యాన్స్ మొత్తం చాలామంది ఈ అంటే ఆతృత అన్నారు చూడండి, వాళ్ళంతా ఆతృతకి చాలా షేర్ చేసారు. ఇక్కడనే మనీ ఇన్ the bank అయిపోయింది గైస్. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోలు మరెన్నో వస్తాయి మనకి. నెక్స్ట్ రా వీడియో అయితే వస్తాయి గైస్. మన ఛానల్లో కంటిన్యూగా త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ అయిపోయినాయి. నిన్న టూ వీడియోస్, దీంతో త్రీ వీడియోస్. మన ఛానల్కి ఒక టూ వన్ డే బ్రేక్ ఉంటుంది. Break after raw raw updates video వచ్చిన తర్వాత మనకు నెక్స్ట్ వచ్చేది John Cena life style video అయితే వస్తుంది. ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఆ గంటనైతే మీరు నొక్కండి. నేను ఏ వీడియో పెట్టినా మీకైతే వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.